Hi viewers, welcome to Amma videos. Kusuma Kumari J at Kusuma nine nine seven. ఈరోజు మనం ఒక పిండి వంట చేసుకోబోతున్నామండి. చక్కగా టేస్టీగా ఉంటుంది, చిన్న పెద్ద పెద్దవాళ్ళు కూడా అందరు తింటారండి. అదేంటంటే తెలంగాణ సర్వపిండి చెక్క చేసేసుకుందాం. మరి వీడియో చివరిదాకా చూడండి, నచ్చుతుంది. నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. కొత్తగా నా ఛానల్ ఇప్పుడే చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మరి కావాల్సిన ఏమేంటో చెప్పేసుకుందామా. మరి మరి మనకు కావాల్సినవి పచ్చి పచ్చిశనగపప్పు, పెసరపప్పు, అలాగే ఇవి రెండు రెండు చెంచాలు. ఈ పప్పుల్ని విడివిడిగా కాసేపు నానబెట్టుకోవాలి. జీలకర్ర రెండు చెంచాలు, అలాగే ఒక పెద్ద అల్లం ముక్క, కరివేపాకు కట్ట, పచ్చిమిరపకాయలు, ఉప్పు, కారం మూడు చెంచాలు, పసుపు ఒక చెంచా, ఉప్పు ఒకటిన్నర చెంచా. నువ్వులు తెల్లవి కానీ క్రీమ్ కలర్ కానీ తీసుకోండి, నల్లవద్దు. పల్లీలు నాలుగు చెంచాలు, ఒక పెద్ద ఉల్లిపాయ, చిన్న వెల్లుల్లిపాయ, అంటే వెల్లుల్లిపాయ పెద్ద ఉల్లిపాయ పెద్దగా అయితే కూరలో వేసుకునేది ఒకటే చాలు, చిన్నగా ఉంటే రెండు తీసుకోండి. అలాగే పచ్చిమిరపకాయలు, కొద్దిగా ధనియాలు, ధనియాలు ఒక మూడు చెంచాలు. అలాగే నూనె సరిపడినంత. ముందుగా మనం తీసి పెట్టుకున్నటువంటి
ఈ పల్లీల్ని వేయించుకోవాలి. వేయించుకుని బద్దలాగా చేసుకోవాలి. సగం బద్దగా ఉంచుకోవాలి, మిగతావి కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకోవాలి. అలాగే ఈ ఉల్లిపాయ ఈ ఉల్లిపాయ ఒలుచుకుని పెట్టుకోవాలి. ఇది పెద్దది కనుక ఒకటే, చిన్నవైతే రెండు. దీన్ని సన్నగా పొడుగ్గా కట్ చేసి పెట్టుకోవాలి. అంటే చిన్న చిన్న ముక్కలు అయితే అడ్డంగా చిన్న చిన్నగా తరిగామనుకోండి, అది కాగేటప్పుడు దబ్బున మాడిపోతుంది. అందుకని పొడుగ్గా పొడుగ్గా పెట్టుకుంటే బాగుంటుంది వేగినట్టు. ఓకే, ఇవి. అలాగే ధనియాలు, ఆ జీలకర్ర, అల్లం అల్లం ముక్కలు చేసుకుని ఇవి పచ్చిమిరకాయలు ఒక మూడు నాలుగు పచ్చిమిరకాయలు ఇవన్నీ కలిపి మిక్సీ చేసుకోవాలి. విడిగా పంటికి తగలటానికి ఒక రెండు పచ్చిమిరకాయలు సన్నగా తరుక్కుని వేసుకోవాలి అందులో. ఆ తర్వాత పొడి కారం వాడతాం. అల్లము, ఉల్లిపాయ రెబ్బలు, అల్లం ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. పచ్చిమిరకాయలు మరీ చిన్నగా కాకుండా ఒక మాదిరిగా తుంచుకుని పెట్టుకున్నాను. అలాగే వెల్లుల్లి, అల్లము, పచ్చిమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర ఇవన్నీ కచ్చా పచ్చాగా మనం మిక్సీ వేసుకుందాము. మరి తర్వాత నువ్వులు, కొత్తిమీర కట్ చేసి పెట్టుకోవాలి చిన్నగా. నాన వేసుకున్న శనగపప్పు, పెసరపప్పు, అలాగే కొత్తిమీర పెద్దగా ఉంటే సన్నగా చేసుకోవాలి. ఉల్లిపాయలు పొడుగ్గా తరుక్కోవాలి.
పచ్చిమిరకాయలు కొన్ని తుంపులు కూడా చేసుకుని పెట్టుకోవాలి. కొన్ని మిక్సీ వేసుకుంటాం కదా, మరి పల్లీలు వేయించి పెట్టుకున్నాం కదా, సగం మిక్సీలో వేసాం, సగం బద్ద చేసుకుని ఉంచాం. మరి ఇప్పుడు మనం బియ్యపిండి తీసుకుందాం. మరి బియ్యపిండి ఆ డబ్బా పైన కూడా కొంచెం ఉంది కదండి, అంటే మీకు రెండు కప్పులు లెక్క, కప్పులు లెక్క చేసుకునే వాళ్ళకి రెండు కప్పులు అండి. రెండు కప్పులు అంటే పావు కిలో బియ్యపు పిండి. మరి అలాగే నువ్వులు, నువ్వులు ఒక మూడు చెంచాలు. ఓకే, ఇవి వీటి కొలతలేం లేవు, కాకపోతే కొత్తగా చేస్తున్న వాళ్ళు తెలియాలని చెప్తున్నాను. ఒక మూడు చెంచాల కారం, ఒక చిన్న చెంచా పసుపు, నానబెట్టుకున్నటువంటి శనగపప్పు పెసరపప్పు వడేసి పెట్టుకోవాలి నీళ్ళు లేకుండా. అలాగే తుంపు పెట్టుకున్నాం కదా కట్ చేసుకుని, కరివేపాకు, కొత్తిమీర, ఇది అల్లం, అల్లము, ధనియాలు ఇవన్నీ కూడా కచ్చపచ్చగా మిక్స్ చేసుకున్నాం కదా, జీలకర్ర, వెల్లుల్లి అవి అవి మనం పెట్టుకున్నటువంటి పల్లీలు, పచ్చి ఇవి ఉల్లిపాయలు, ఉల్లిపాయలు పొడుగ్గా తరుక్కుని పెట్టుకున్నాం కదా, అవి కూడా మనం వేసుకుని ఉప్పు ఒకటిన్నర స్పూను, నేను ప్లాస్టిక్ స్పూన్తో వేస్తున్నాను, అది మామూలు మన టేబుల్ స్పూన్తో ఈక్వల్ అనమాట. సో ఎప్పుడు కూడా కారము ఉప్పుకి నేను డబల్ వేస్తూ ఉంటాను, అది అట్లా వేసుకుంటాము. కొంచెం పచ్చిమిర్చి మనం మిక్సీలో వేసుకున్నాము, విడిగా కూడా వేసుకున్నాము. కొంచెం క్రిస్పీ క్రిస్పీగానే ఉండాలి. నీళ్లు మనం ఒక అర లీటర్ నీళ్ళు దగ్గర పెట్టుకుని కొద్ది కొద్దిగా పోసుకుంటూ రెండు మూడు సార్లుగా మనం కలుపుకోవాలి. వీటన్నిటిని కలిసేలాగా గుచ్చెత్తి చపాతీ పిండిలాగా వచ్చే వరకు కొంచెం కొంచెం నీళ్లు పోసుకుంటూ కలుపుకోవాలి గట్టిగా. ఇలా దగ్గరగా ముద్ద చేసుకుని చక్కగా పెద్ద పెద్ద ఉండలుగా చేసుకుని పెట్టుకోవాలండి. ఉండలు పెద్దగా చేసుకుంటేనే మనం చక్కగా పరచడానికి బాగుంటుంది. లేదు అంటే చిన్న చిన్న చెక్కల్లాగా చేసుకుని నూనెలో వేసుకుంటామంటే ఓకే. నేనైతే పెద్ద పెద్ద ఉండలే చేస్తున్నాను. చేసుకుని ఒక రెండు మూడు తావాలు పెట్టుకుంటే మంచిదండి. తావా కానీ గిన్నె కానీ, పెద్ద లావుపాటి మందంపాటి గిన్నె కానీ, లేదా మందంపాటి పెన కానీ, పెనం కానీ, కడాయి కానీ, అట్లా బూలి ముకుడు కానీ ఇట్లా మందమే పెట్టుకోవాలి. పలచగా పెడితే మాడిపోతుంది. నేను చూసారా, నేను మూడు తీసుకుంటున్నాను. ముందైతే ఈ రెండింటికి నూనె రాశాను. నూనె రాసి ఆ ఉండ తీసుకుని చక్కగా మనకి ఎంత చక్కగా వస్తే ఎంత పలచగా ఒత్తుకోవచ్చో అంత ఒత్తుకో ఒత్తుకోవటం అనమాట. ఒత్తుకుని అట్లా మొదటిసారి అయితే నేను తెలంగాణ ప్రకారమే చేస్తున్నాను. ఓకే, ఎక్కువ నూనె పోసుకుని అందులో వేయించే విధానం తెలంగాణ వాళ్ళది. అయితే నేను డైరెక్ట్గా కాకుండా ఇది పెట్టినాక ఇలా పరిచేసినాక స్టవ్ మీద పెట్టుకుని చక్కగా ఒక గిన్నెడు నూనె పోస్తా అనమాట. మీడియం వేవ్లో పెట్టుకోవాలి. మీడియం ఫ్లేమ్ పెట్టుకుంటే మంచిగా సమంగా వస్తుంది, చక్కగా కాగుతాయి, లేకపోతే మాడిపోతాయి. ఇక చూసారా, వాటంతా అవే పైకి వస్తాయి. ఆ నూనెలో వేగి వేగింది అంటే పైకి వచ్చేస్తుంది. మళ్ళీ మనం ఇట్లా తిప్పుకుంటాం. గిన్నె నూనె పోసాం కదా, ముప్పావు గిన్నె పోసాను. అది చూసారా ఎంత బాగున్నాయో. మొదటగా ఒక రెండు ఇట్లా చేశాను. అన్నీ మీకు ఇట్లా కావాలంటే ఇట్లా చేసుకోవచ్చు, లేదా ఫుల్ నూనె పోసుకుని కూడా వేసుకోవచ్చు, చిన్న చిన్న చెక్కలుగా కూడా వేసుకోవచ్చు. అగో చూసారా ఎంత బాగున్నాయో, కరకరగా ఉన్నాయి. ఓకే, అది మరి ఇప్పుడు రెండోసారి కూడా అలాగే కొంచెం చల్లారుతుంది కదా, చల్లారు నాకు వేరే ఉంటాయి కదా, మూడు తీసుకున్నాను నేను. ఒకటి కాలినాక ఇంకొకటి చాలా రెండు పేరుతో తీస్తాం తడవకి, ఒకటి చల్లారి ఉంటుంది అది పెట్టుకుంటాం, మళ్ళీ ఇంకొకటి అట్లా అని మూడింటిని సైమల్టేనియస్గా నేను మారుస్తున్నాను. ఈసారి ఏం చేశానంటే దాని మీద పరిచినాక నూనె ఎక్కువ వేయకుండా ముందు మనం వేలుతో రంధ్రాలు చేసుకోవాలి. ఒక ఐదు ఆరు అట్లా సమంగా రంధ్రాలు చేసుకున్న తర్వాత అప్పుడు కొంచెం నూనె తీసుకుని లోపల చుట్టూతా పోసుకుని ఈ మాట మనం మూత పెట్టుకోవాలి. రెండు వైపులా వేగాలి. మూత పెడితే ఏమవుతుంది, నీళ్లు ఆవిరి పడుతుంది, చటపట్లాడుతూ ఉంటాయి, నూనె సౌండ్ వస్తూ ఉంటుంది, మనం ఇస్తూ ఉంటుంది. ఇలా చేసుకునే పద్ధతిలో మూత పెట్టాలి. ఇంకా మూడోసారి ఏం చేశాను, నేను ముందుగా రెడీ చేసుకున్నాను అనమాట. పరిచేసి అలా రంధ్రాలు పెట్టుకుని స్టవ్ మీద పెట్టి కాలుస్తున్నాను. ఓకే, ఇట్లా ఇది ఇట్లా రెండు పద్ధతుల ప్రకారం మనకి తెలిసింది. ఇక మరి ఈసారి చూసారా, మొత్తం ఉన్నదంతా పెద్ద పెద్దగా చేసేసాను అనమాట. మనం ఎట్లాగో రంధ్రాలు పెడతాం కదా, తీస్తున్నాం కదా, చక్కగా వస్తుంది కదా, అందుకని మూడోసారి ఇట్లా ఉన్నదాన్ని మూడిట్లోకి పెద్ద పెద్దగా చేసేసుకున్నా. ఇంతే. ఇలా సర్వం అన్ని వేస్తా. సర్వం అంటే ఏంటి, అన్ని అన్ని మనకు కావాల్సిన రుచులన్నీ ఇందులో వేస్తాం కనుక, పిండితో చేస్తాం కనుక మనం బియ్య పిండి వేసుకున్నాం కనుక సర్వపిండి చెక్క తెలంగాణ ఫేమస్, ఇది అందరూ చాలా ఇష్టంగా తింటారు. ఆ ఇంకొకటి అండి, ఇంకా మూడో పద్ధతి ఏంటంటే ఈ సర్వపిండి చెక్కని చాలా పలుచగా చేస్తారు. ఇవన్నీ ఎంత పెద్ద పెద్దగా కనిపించవు. అట్లా కనిపించకుండా ఉండాలంటే ఏం చేయాలి, మనం అన్ని మిక్సీలో వేసేసుకోవాలి. పల్లీలు తగ్గించి కూడా పల్లీలు, నువ్వులు, జీలకర్ర ఇవన్నీ కూడా మిక్సీలో వేసేసేసుకుని ఆ పిండితో సమానంగా మనం కలిపేసుకుంటే అప్పుడు ఏమవుతుంది, మరి ఇంత పప్పులు అవి కనిపించవు. పప్పులు అవి మనం ఇప్పుడు వేసుకున్నాం అంటే మనం నవలగలం, చక్కగా మనం ఆస్వాదిస్తాం టేస్ట్ని. మరి నవలలేని వాళ్ళు ఉంటారు కదా, పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు నవలలేరు. మరి అటువంటి వాళ్ళకి అట్లా అది మొత్తం మిక్సీ వేసేసుకుని మెత్తగా పేస్ట్ లాగా అప్పుడు దాన్ని పలుచగా చేసుకుని చాలా మంది కొనుక్కుని కూడా తింటూ ఉంటారు, చాలా ఫేమస్. దీనికల్లా ఒకటేనండి, ఉప్పు కారము ఈ మసాలాలు ఎక్కువ వేసుకోవాలి అంతే. మరి పూర్వము పెద్దవాళ్ళు తినేవాళ్ళు కాదు, ఉల్లిపాయ కానీ వెల్లుల్లిపాయ కానీ తినేవాళ్ళు కాదు, మిగతా మాత్రం వేసేవాళ్ళు అంతే. అది పప్పులు ఇలాంటివి కూడా వేయలేదు అప్పుడు, నువ్వులు అవి కూడా. అది తెల్ల నువ్వులే వాడాలండి, మర్చిపోమాకండి. ఇదిగో చూశారుగా, చక్కగా కరకరలాడుతూ ఎర్రగా బ్రౌన్ కలర్ లో ఎంత బాగున్నాయో. మరి మీకు నచ్చింది అనుకుంటున్నాను. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మరి కొత్త వాళ్ళు కూడా సబ్స్క్రైబ్ చేయండి, మరి సపోర్ట్ ఇస్తారనుకుంటున్నాను.
తప్పకుండా షేర్ చేస్తారు కదా మీ బంధువులకి, స్నేహితులకి. మరి చూస్తూనే ఉండండి అమ్మా videos, Kusuma Kumari J at Kusuma nine nine seven. Keep watching my channel. We will meet again in the next video. Bye.